అందరికీ నమస్కారం, బాగున్నారా? నేను చైతన్య, welcome to అందమైన కుటుంబం. ఈరోజు మా లంచ్ స్పెషల్ ఏంటో చూద్దాం రండి. టమాటా పప్పు, ఎగ్ రైస్, ఆమ్లెట్ వడ్డించుకొని టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. వేడి వేడి అన్నం, పప్పు. టమాటా పప్పు ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. ఎగ్ ఎగ్ చూడండి ఎంత బాగుందో, విత్ ఆమ్లెట్. ఇలా పప్పు ఎక్కువ కలుపుకొని ఆమ్లెట్ కొంచెం పెట్టుకొని సూపర్ ఉంది. ఈరోజు మీ లంచ్ స్పెషల్ ఏంటో కామెంట్ చేసి చెప్పండి. Thank you. Super ఉంది.